పిల్లలు చెప్పిన మాట వినాలన్నా, బాగా చదువుకోవాలన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా నేను చెప్పినట్టు చేయండి. మీ పిల్లల చేత ప్రతిరోజు ఒక రెండు మూడు నిమిషాలు ధ్యానం చేయించండి. చిన్న చిన్నగా అలవాటు చేయండి. కూర్చుంటే చాక్లెట్ కొనిస్తాను, బిస్కెట్ కొనిస్తాను, ఏదో ఒకటి చెప్తూ వాళ్ళకి ఒక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు అట్లా చేపిస్తూ ఉన్నారంటే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది బాగా వచ్చి వాళ్ళు బాగా చదువుకుంటారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. కాబట్టి ప్రతిరోజు ధ్యానం చేయించండి మీ పిల్లల చేత. అది అంజనాదేవి ఆంజనేయ స్వామి చేత ప్రతిరోజు ధ్యానం చేయించేది. చిన్న వయసులోనే ధ్యానం చేయించేది. కాబట్టి ఆయన అంత గొప్పవాడయ్యాడు. కాబట్టి మీరు కూడా మీ పిల్లల చేత రోజు ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయించండి. కుదరట్లేదు అంటే కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ అని అనుకుంటూ కూర్చోమని చెప్పండి. ఇలాగన చేశారు అంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కాబట్టి వాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడతారు, చాలా గొప్ప వాళ్ళు అవుతారు. ట్రై చేయండి. ఓకేనా? Thank you.